కైలాసగుట్టపై నెలకొన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ 4వ డివిజన్లోని కైలాసగిరి గుట్టపై నెలకొన్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని వేలాది మంది భక్తులు ఉదయం 5 గంటల నుండి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారిని దర్శనం చేసుకున్నారు. భక్తులు వేల సంఖ్యలో అభిషేకాలు చేస్తూ వారు కోరుకున్న కోరికలను నెరవేర్చాలని ఆ మహాశివుణ్ణి వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మరియు ఆలయ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి సతీమణి వరలక్ష్మి, ఆలయ ధర్మకర్తలు జలగం వెంకటేష్, సముద్రాల కృష్ణమూర్తి మాట్లాడుతూ శ్రీ కైలాసగిరి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి 24వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 4వ తేదీన మొదలై ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా రుద్రాభిషేకం, రాత్రి లోక కళ్యాణ శాంతి కోసం కళ్యాణముతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని ప్రధాన అర్చకులు తెలియజేశారు. గత 24 సంవత్సరాల క్రితం నెలకొల్పిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి శ్రీ కైలాసగిరి దేవాలయం రోజురోజుకు భక్తుల, దాతల, ప్రజల సహకారంతో అభివృద్ధి చెందుతుందని, ప్రతి ఏటా మహాశివరాత్రి వేడుకలు అత్యంత ఘనంగా ఉత్సాహభరితంగా వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలియజేశారు. బండారి వరలక్ష్మి మాట్లాడుతూ ఈరోజు మార్చి 8 అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా లోకానికి అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరియు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ధర్మకర్తలు తెలిపారు.
నమః శివాయ. మౌలాలి హెచ్బి కాలనీలోని శ్రీ కైలాసగిరి మల్లికార్జున స్వామి వారి యొక్క దేవస్థానంలో 5 రోజుల నుంచి మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి 6:30 గంటలకు మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము, తదనంతరం భక్తులందరి చేత కూడా మహాన్యాసపూర్వక ఏకాదశవార రుద్రాభిషేకము జరిగినవి. తర్వాత సాయంత్రం స్వామివారికి మరలా లింగోద్భవ కాలములో మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము, తదనంతరం స్వామివారికి దివ్య లీలా కళ్యాణ మహోత్సవం కూడా జరపడానికి కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయించి జరిపిస్తూ ఉన్నారు. ఈ మహాశివరాత్రి అంటే స్వామివారు ఈ భూమి మీద లింగోద్భవ కాలము అంటారు. కాబట్టి స్వామివారు ఈ భూమి మీద ఉద్భవించి భక్తులందరినీ కూడా కాపాడటానికి స్వామివారు ఉద్భవించారు. కాబట్టి ఆయన్ని మనం సేవిస్తూ ఉండటం వల్ల మనకందరికీ కూడా భోగ భాగ్యాలు అన్నీ కూడా కలిగి అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. కాబట్టి.
ఆ మధ్యలో
ఈ కైలాసగిరి మల్లికార్జున స్వామి దేవస్థానం మౌలాలి హౌసింగ్ బోర్డు కాలనీ. మరి 1988లో ఇక్కడ చిన్నగా అయ్యప్ప దేవాలయం స్టార్ట్ చేసి తర్వాత కన్యకా పరమేశ్వరి, తర్వాత మొత్తం శివపరివారం వచ్చేసి 2000 సంవత్సరంలో ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. మరి ఇప్పుడు 24వ బ్రహ్మోత్సవాలు మనం జరుపుకుంటున్నాము. 4 తారీఖు నుంచి ఇక్కడ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యి మరి రేపటికి శాంతి కళ్యాణంతో ఎండ్ అవుతాయి. మరి ఈరోజు ఉదయం నుంచే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, సాయంత్రము శాంతిగా కళ్యాణాలు, మరి అన్నాభిషేకము, ఉదయం కూడా కార్యక్రమాలతోటి రేపు మధ్యాహ్నంతో కళ్యాణంతో పరిసమాప్తి జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి వారికి అన్ని ఏర్పాట్లు కూడా కమిటీ వారు ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఏ ఇబ్బంది లేకుండా సాయంత్రం కూడా మాకు ఇక్కడ మినీ కీసర తర్వాత మరి ఇక్కడ ఈ పుణ్యక్షేత్రము, మరి ఆ రోజు కంచి స్వామి కంచిపీఠం కింద ఈ దేవాలయం ఉంది. స్వామి వారు ఆ రోజే చెప్పారు ఇది ఒక మహాపుణ్యక్షేత్రం అని చెప్పేసి. మరి అదేవిధంగా ఆయన చెప్పినట్టే మరి 24 సంవత్సరాల నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులకు ఎన్నో సేవా కార్యక్రమాలను కమిటీ వారు అందిస్తూ మరి ఇంకా ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసి దేవాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరు పాటుపడాలని ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
మహిళా దినము మహాశివరాత్రి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
మరి దేవాలయంలో మరి శివరాత్రి శుభాకాంక్షలు.
స్థాపించిన శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం మరి శివ సమేతంగా నిలిచిన మా ప్రియతమ నాయకుడు, మా దానశీలి రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శివాలయాన్ని ఆలయాన్ని దినదిన అభివృద్ధి చెందుతూ ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా 8,000 మందికి ఇక్కడ దర్శనం కలుగజేసేందుకు ప్రజలు ఎంతో తన్మతో వస్తారు.
అన్న అటు పోయి ఆ లోపల పండన ఆ వెనక పో, మధ్యలో పో.
ఇక్కడ ఆలయంలో లక్ష్మీనరసింహస్వామి, అదేవిధంగా వినాయకుడు, నాగదేవత, కాలభైరవుడు, అయ్యప్ప, అమ్మవారితో హనుమానుడు, అన్ని దేవతలతో కొలువున్న ఈ కైలాస క్షేత్రము సుమారు 22 సంవత్సరాల నుంచి ఇలా ఎంతో పుణ్యక్షేత్రంగా వెలుస్తుంది. ఈ క్షేత్రము ఈ చుట్టుపక్కల అందరూ కూడా భక్తులు కూడా ఎంతో రోజులుగా ఇక్కడ సౌకర్యాలు కలుగజేస్తున్న మనందరూ కూడా మన భక్తులు కూడా ఎంతో విశాలంగా అధిక సంఖ్యలో పాల్గొంటూ ఈ దేవాలయాన్ని దినదిన అభివృద్ధిలో తీసుకుపోతున్న మన భక్తులు కూడా అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ప్రియతమ నాయకుడు రాజిరెడ్డి గారు ఏర్పాటు చేసిన దేవాలయాన్ని కూడా అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.